అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఫోన్ రింగ్ అయిన శబ్దం కాగానే వంటింట్లో హడావుడిగా పనులు ముగించుకున్న సుధా హాల్లోకి వచ్చి ఫోన్ తీసుకుంది. హలో హలో సుధా, నేను పిన్నిని. ఎలా ఉన్నావు? ఎక్కడి నుంచి? మీ ఊరి నుంచే తిన్నగా ట్రైన్లో దిగిపోయాను. కానీ ఇప్పుడే గుర్తుకొచ్చింది నువ్వు ఇంట్లో ఉండవని. What a surprise! నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను పిన్ని. కీస్ ఎదురింట్లో ఇస్తాను. ఇప్పటికే టైం అయిపోయింది. నీకోసం టిఫిన్ కాఫీ రెడీగా ఉంచుతాను. స్నానం చేసి టిఫిన్ చేసి రిలాక్స్ అవ్వు. వంట కూడా అయిపోయింది. మధ్యాహ్నం నీ టైంకి నువ్వు భోజనం చేసేసే, మా కోసం ఎదురు చూడకు. నేను సాయంత్రం 6 అవగానే వస్తాను. ఫిల్టర్లో డికాషన్ ఉంది, సాయంత్రం కాఫీ కోసం. సరేనా? బాయ్. చెప్పాల్సినవి నాలుగు మాటలు గడగడ పాఠం చెప్పినట్లు చెప్పేస్తూ ఉంటే దేవకికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అంది అయోమయంగా. ఆటోలో ఇల్లు చేరుకొని సుధా వాళ్ళ ఫ్లాట్కి ఎదురింటి వారి కాలింగ్ బెల్ కొట్టింది. తలుపు తీసినామె దేవకిని గుర్తుపట్టి స్నేహపూర్వకంగా నవ్వింది. బాగున్నారా ఆంటీ? సుధకి తెలియదా మీరొస్తున్నట్లుగా? లోపలికి రండి ఆహ్వానిస్తూ అంది. లేదమ్మా, ఇప్పుడే ఫోన్ చేశాను అని అంటూ అక్కడ పడుకున్న నిఖిల్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇదేమిటమ్మా వీడిక్కడున్నాడు? ఆశ్చర్యంగా అడుగుతూ దగ్గరికి వెళ్ళింది. నిఖిల్కి హై ఫీవర్ ఉందంటే ఇంట్లో ఎవరూ లేరని సుధా వీణ్ణి ఇక్కడ ఉంచి వెళ్ళింది. అందుకే స్కూల్కి కూడా వెళ్ళలేదు. దేవకి అతని నుదుటిపై చెయ్యి వేసి చూసింది. చురుక్కుమంది ఒక్కసారి. అరే, జ్వరం చాలానే ఉందే. మందేం వేసింది? ఉదయం క్రోసిన్ వేసింది. మధ్యాహ్నం ఇంకొకటి వెయ్యాలి. ఏమీ తినటం లేదు, తాగటం లేదు. ఏదిచ్చినా మొండికేస్తున్నాడు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా? లేదాంటీ, నిన్న సుధా వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇవాళ సాయంత్రం తీసుకుని వెళ్తాను అని అంది. సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేసి ఒక ఆటో పిలిపించమ్మా, నేను వెంటనే వీడిని హాస్పిటల్కి తీసుకెళ్తాను. ఆంటీ, మీరిప్పుడే వచ్చారు కదా. పర్లేదు, క్లినిక్ ఇక్కడే కదా, ఒక్కసారి చూపించి తీసుకొని వస్తాను. లగేజ్ ఇక్కడే ఉండని, నేను తర్వాత తీసుకుంటాను. నెమ్మదిగా నిఖిల్ని లేపి కూర్చోపెట్టింది దేవకి. కళ్ళు తెరిచి దేవకిని గుర్తుపట్టి నీరసంగా నవ్వాడు. ఏరా నాన్న, ఎలా ఉంది అని అడిగింది దేవకి. చాలా నీరసంగా ఉందమ్మా, ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళదామా? సరేనన్నాడు. దేవకి ఆ అమ్మాయి సహాయంతో బయట వరకు తీసుకొచ్చింది. అలాగే జాగ్రత్తగా ఆటోలో కూర్చోబెట్టి వెనక లైన్లో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. డాక్టర్ చెక్ చేసి వైరల్ ఫీవర్ అని చెప్పి మందులు రాసిచ్చాడు. దాంతోపాటు 2 కమలా పళ్ళు కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చింది.
తాళం తీసి వాడిని బెడ్రూంలో పడుకోబెట్టింది. కప్పుడు పాలు వేడి చేసిచ్చి మందు వేసింది. వాడు కాస్త నిద్రలోకి జారుకోగానే దుప్పటి కప్పి కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్ అంతా అడవిలా ఉంది. తాగేసిన కాఫీ గ్లాసులు, టీ గిన్నె, కూరలు తరిగిన చోటే కత్తిపీట, దాని నిండా మరకలతో గ్యాస్ స్టవ్ చిన్నగా నిట్టూర్చి అవన్నీ సరిగ్గా సర్ది కిచెన్ క్లీనర్తో ప్లాట్ఫామ్ తుడిచి బయటికి నడిచింది. కాస్తంత అలసటగా అనిపించి ముందు స్నానం చేశాకే కాఫీ సంగతి ఆలోచించవచ్చు అని స్నానం చేసొచ్చింది. పిల్లల రూంలోకి తొంగి చూస్తే నిఖిల్ నిద్రపోతున్నాడు. మధ్యాహ్నమయ్యాక బ్రెడ్ కాల్చేసి పాలల్లో ముంచి వాడికి తినిపించింది. 6:15 అవుతూ ఉండగా సుధ వచ్చింది. పినతల్లిని ఆప్యాయంగా అల్లుకుపోయింది. ఎన్ని రోజులైపోయింది పిన్ని నిన్ను చూసి అని అంటూ అలసటతో వాడిన ముఖం, కాస్త చిక్కిన శరీరం, కాంతి తగ్గిన కళ్ళు, ఇలా తయారయ్యావేంటే? సరిగ్గా తిండి కూడా తినటం లేదా? వయసు కన్నా ముందు వార్ధక్యం వస్తుంది, ఇలా అయితే ఎలా? మందలింపుగా అంది దేవకి. వస్తుందేమిటి, ఎప్పుడో వచ్చేసింది. ఇప్పుడు నువ్వు నేను ఒకటే పిన్ని నవ్వుతుంది సుధా. చాలే, ఇదంతా ఉద్యోగం ప్రభావమే ఒక విధంగా. అంతే పిన్ని. అసలు నాకు తెలియకడుగుతాను, నీకు అసలు ఉద్యోగం ఎందుకే? కారు తీసుకున్నాం కదా పిన్ని, ప్రతి నెల 14,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టాలి. తన ఒక్కడి జీతంతో అది కుదరదు కదా. పిల్లలు సరదా పడుతుంటే తీసుకోవాల్సి వచ్చింది. దీంతో కలిపి మీ ఇంట్లో 2 వీలర్లు 3, ఒక కారు, మొత్తం 4 బళ్ళయ్యాయా? అవునన్నట్లు సుధా తలూపింది. దేవకి నిట్టూర్చింది. పొల్యూషన్ని కంట్రోల్ చేయటానికి వాహనాలు తక్కువ వాడండని ఒక పక్కన మొత్తుకుంటూ ఉంటుంటే ఇలా చదువుకున్న వాళ్లకు కూడా కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం చొప్పున తీసుకుంటూ పోతే ఇంకెవరికి చెప్పాలి? వాతావరణ కాలుష్యానికి తమ బాధ్యత ఏమీ లేనట్లు తమ సౌకర్యం హోదాలే తమకు ముఖ్యమనుకునే ఇలాంటి కుటుంబాలు ఎన్నో. చదువుకున్న వారి ఆలోచన ధోరణి ఈ విధంగా ఉంటే ఇక చదువులేని వారి గురించి ఏమని చెప్పాలి? మరి నువ్వేంటి ఎలా తయారయ్యావు? పని ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాను పిన్ని, చాలా నీరసంగా కూడా ఉంటుంది. ఇల్లంతా ఎలా ఉంటుందో చూడు, చూశావు కదా. ఏం చేయను, ఉదయం 4ంటికి లేచినా పని తెమలటం లేదు పిన్ని. ఎప్పుడూ పరిగే తప్ప నడక ఉండటం లేదు. దేవకితో మాట్లాడుతూనే ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీసింది. అంతవరకు నిఖిల్ గురించి ఆమె అడగకపోవటం ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే రాగానే ఒక్కసారి చూసింది. ఉదయాన్నే నేనొచ్చేసరికి హై ఫీవర్ బాగా ఉంది.
అలాంటి స్థితిలో వాడిని పరాయి వాళ్ళ దగ్గర వదలటం ఏమిటి? వాడికి ఉదయం టాబ్లెట్లు వేశాను పిన్ని. నేనొక్కరోజు మానేసిన లాస్ ఆఫ్ పే, అనవసరంగా 500 రూపాయలు పోతాయి. దేవకి చకితురాలైంది. జ్వరంతో బాధపడుతున్న కొడుకు కన్నా 500 రూపాయలు ముఖ్యమా? ఏమవుతుందేళ్ళకి? ఎటుపోతుంది సమాజం? రాత్రి మాధవ వచ్చి చిన్నత్తగారిని చూసి గౌరవంగా పలకరించాడు. వారి పెళ్ళి ఈ దేవకి ద్వారా జరిగింది కనుక వారికి ఆమంటే ప్రత్యేకమైన అభిమానం. గౌతమ్ బాగున్నాడా అత్తయ్య గారు? జాబ్లో సెటిల్ అయ్యాడా? వాడికి నచ్చిన లైన్ అయినప్పుడు సమస్యేముంది బాబు? నువ్వేమిటి ఎప్పట్లా లేవు? మీకు వర్క్లోడ్ బాగా ఉందా? పేలవంగా నవ్వు ఊరుకున్నాడు. భార్యాభర్తలు ఇద్దరూ ఇదివరకులా చలాకీగా లేకుండా ఏదో యాంత్రికంగా ఉన్నట్లనిపించింది దేవకికి. రాత్రి భోజనాలయ్యాక ఇంటి బయటికి నడుస్తూ అడిగింది దేవతి, నువ్వు ఉద్యోగంలో చేరాక ఇదే మొదటిసారి నేను రావటం. నువ్వు జాబ్లో చేరి ఏడాదిన్నర అయిందనుకుంటా. అయినా చాలా మార్పులొచ్చాయి మీ కుటుంబంలో. పైగా మాధవ్ ఏంటి అలా డల్గా ఉన్నాడు? కాస్త పరధ్యానంగా కూడా కనిపించాడు. కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయింది సుధా. ఉద్యోగం కారణంగా మా ఇద్దరి మధ్య గడిపే సమయం తక్కువైపోతుంది పిన్ని. ఇది వరకు మార్నింగ్ కాఫీతో పాటు ఓ గంటన్నర పాటు కూర్చొని ఇంటికి సంబంధించిన అన్ని విషయాలు చర్చించుకునే వాళ్ళము. ఇప్పుడు నాకు కూడా టైం ఉండకపోవటంతో కాఫీ ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను. రాత్రి అలసిపోయి వచ్చాక ఇంకేం మాట్లాడుకునే ఓపిక ఉండదు. శని ఆదివారాలు పెండింగ్ పనులు పూర్తి చేయాలి. నా హడావుడిలో నేనుండి మళ్ళీ నీ విషయం అడగలేదు. ఏమైందో మరి చిన్నగా నిట్టూర్చింది దేవకి. అసలు నీకీ ఉద్యోగం ఎందుకే? అదేమిటి పిన్ని, సరదా పడి ఏదైనా కొనుక్కోవాలన్నా జీవితాంతం లెక్కలు వేసుకుంటూ ఎలా గడపటం? తోటి వాళ్ళంతా రకరకాల వస్తువులు కొనుక్కుంటుంటే ఈ పాత సామాను పాత బళ్లతో ఎన్నాళ్ళు గడపాలి? అంత ఖర్చు పెట్టి పెద్ద చదువులు చదువుకుంది వంటింట్లో మగ్గటానికా? ఎన్నాళ్ళు పిల్లలు చిన్నవాళ్ళని ఆగాను. ఇప్పుడు వాళ్ళకి కాస్త జ్ఞానం వచ్చింది. ఇప్పుడైనా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి కదా. ఏమిటే ఎంజాయ్మెంట్ అంటే అన్న ప్రశ్న నోటి చివరి వరకు వచ్చిన ఆలోచన వెనక్కి తీసుకుంది దేవకి. దేవకి వారి దగ్గర నుంచి బయలుదేరిన నెల రోజులకి ఓ రోజు సుధా ఏడుస్తూ ఫోన్ చేసింది, ఉన్న పళంగా రమ్మని. హడావుడిగా దేవకి బయలుదేరి వెళ్ళేసరికి సోఫాలో శోక దేవతలా కూర్చొని ఉంది సుధా. ఎదురుగా వేరే సోఫాలో పాలిపోయిన ముఖంతో కూర్చున్నాడు మాధవ్. నిఖిల్ బిక్కముఖం వేసుకుని ఇద్దరినీ చూస్తున్నాడు. దేవకిని చూడగానే చుట్టుకుపోయి ఏడ్చేసింది సుధా. పిన్ని, ప్రియా చూడు ఎంత పని చేసిందో. ఎవణ్ణో ప్రేమించిందట.
చెప్పకుండా ఉత్తరం రాసిపెట్టి వాడితో వెళ్ళిపోయింది. జరిగింది వింటూనే హతాశురాలైంది దేవకి. నిండా 17 ఏళ్లు కూడా లేవు, ఎంత పనిచేసింది. కుమిలి కుమిలి ఏడుస్తుంది సుధా. నేనేం చెయ్యాలి పిన్ని? ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు, తీసుకుపోయినవాడు ఎవడో తెలియదు. తలచుకుంటే పిచ్చెక్కిపోతుంది. ఈ బాధ నేను భరించలేను పిన్ని, నేను చచ్చిపోతాను. ఈ నరకం నుండి నాకు విముక్తి దొరుకుతుందా? అయ్యో, దానికి తిండి తినటమే రాదు. అమ్మా నాన్నల్ని వదిలి ఎలా వెళ్ళిపోయింది? భగవంతుడా, నాకెందుకీ శిక్ష? దాన్ని మళ్ళీ చూస్తానా? ఎక్కడుందో ఏమిటో. నిఖిల్ తల్లి దగ్గరగా వచ్చి ఏడుపు మొదలుపెట్టాడు. మాధవ్ శిలా విగ్రహంలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. దేవకి సుధా దగ్గర కూర్చొని తల మీద చెయ్యి వేసింది. ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, అంత భయపడనక్కర్లేదు. అది ఎదిగిన పిల్ల, మూర్ఖత్వంతో నిర్ణయం తీసుకున్నా ఆపదలో పడకుండా తనను తాను కాపాడుకోగలదు. మాధవ వైపు జాలిగా చూసింది దేవకి. పరువుకి దెబ్బ, మరో పక్క కూతురు క్షేమం గురించి భయం. వాళ్ళని కనిపెంచటమే పెద్దలు చేసిన పాపమా? దానికేనా వీరిలాంటి శిక్షలు వేస్తుంది అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మాధవ్, ధైర్యంగా ఉండు, మనకి పరిచయాలకి తక్కువ లేదు. తొందరలోనే మన పిల్ల మనకి దగ్గరవుతుంది. దాన్ని ట్రేస్ చేయటానికి మన ప్రయత్నాలు మనం చేద్దాం. పోలీస్ రిపోర్ట్ ఇచ్చావా? ఇచ్చానన్నట్లుగా తలూపాడు. సరే, దాని ఫ్రెండ్స్ ఒక్కొక్కరితో మాట్లాడదాం. ఎక్కడో చోట మనకి క్లూ దొరుకుతుంది. సుధా, మన ద్వారకానాథ్ ఇక్కడ ఏదో ఏరియాలో సిఐగా ఉన్నాడు. నేను నెంబర్ తెలుసుకొని మాట్లాడతాను. డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే తొందరగా వాళ్ళు పనిచేస్తారు. నువ్వు లేచి తయారవ్వు, మనం ఒకసారి వెళ్ళి కలుద్దాం. భారంగా రోజున్నర గడిచిపోయింది. మాధవ, సుధా ఇద్దరూ ప్రాణం ఉన్న శవాల్లా మారిపోయారు. వారి చేత ఒక కప్పు కాఫీ తాగించటం కూడా దేవకికి చాలా కష్టమవుతుంది. నాకేమీ వద్దు పిన్ని, ముందు దాని సంగతి తెలియని. ఏదో కాలేజీకి వెళుతుంది వస్తుంది అని అనుకున్నానే కానీ దాని మనసులో కదిలే ఆలోచనలు, దాని పరిచయాలు, వీటి గురించి తెలుసుకునే అవకాశం రాలేదు. అవకాశం లేదా, లేక సమయం లేదా? చిన్నగా అడిగినా పదునుగా తగిలింది సుధాకి. ఆ మాట విని ఆశ్చర్యపోయింది. నిజమే, అంత సమయం తనకు ఎక్కడ ఉంది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి అక్కరలేని విషయాల వెంట ఉరుకులు పరుగులు పెట్టేస్తూ అలసిపోతూ ఇదే జీవితం అని భ్రమపడుతూ ఉంది. పిల్లలు ఎదిగాక పిల్లలకి మంచి చెడులు చెప్తారు. మంచి చెడులు వాళ్ళకే తెలుస్తాయని నమ్మకంతో ఈనాటి పేరెంట్స్ చిన్నపిల్లల కన్నా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నారు. ఏ కోణంలో చూసినా కూడా ఆవేదన ధ్వనించింది దేవకి గొంతులో. సుధా మౌనంగా ఉండిపోయింది.
లాలనగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది దేవకి. సుధా, ప్రియా కంప్యూటర్ పాస్వర్డ్ నిఖిల్కి తెలుసు. వాణ్ణి అడిగి నేను దాని మెయిల్ బాక్స్లోకి వెళ్ళాను. దాంతో విషయాలు అన్నీ అర్థమయ్యాయి. ఆ అబ్బాయి ఫ్రెండ్స్ దొరికారు, దీని ఫ్రెండ్స్ కూడా దొరికారు. ఇరువురి స్నేహితులని లోపలేసి మెత్తగా రెండు తగిలిస్తే అసలు విషయాలన్నీ బయటపడ్డాయి. వాడు దొరికాడు. వాడి మీద కంప్లైంట్ ఇచ్చి లోపలుంచి అతని తండ్రికి ఫోన్ చేసి నీ కూతుర్ని తీసుకుని ద్వారకానాథ్ వస్తున్నాడు. సుధా నమ్మలేనట్లుగా చూసింది. పిన్ని, నిజంగానా? నిజంగా నా ప్రియ దొరికిందా? అది క్షేమంగా ఉందా? దానికేమీ కాలేదుగా? నా తల్లిని నేను మళ్ళీ చూస్తానా? ఆనందంతో పొంగిపోతూ దుఃఖం పట్టలేక బావురుమంది. మరో గంటలో ద్వారకానాథ్ ప్రియని వెంటబెట్టుకుని వచ్చాడు. రేగిన జుట్టు, వాడిపోయిన ముఖం, మాసి నలిగిన బట్టలతో ఉన్న ప్రియ తల్లిని చూసి ఏడుస్తూ వచ్చి అల్లుకుపోయింది. మాధవ్ని చూసి ఇప్పుడేమీ అనొద్దు అని అన్నట్లు సైగ చేసింది దేవకి. అంతా సర్దు మణిగాక, కథ సుఖాంతమయ్యాక బ్యాగ్గు సర్దుకుంది. సుధా, నేను వెళుతున్నాను. నీతో ఎన్నో మాట్లాడాలి అని అనుకున్నాను, కానీ ఇది సందర్భం కాదనిపించింది. అందుకే రాత్రి కూర్చొని ఈ ఉత్తరం రాశాను. తీరుబడిగా ఉన్నప్పుడు కాదు, కాస్తంత తీరిక చేసుకుని చదువు. చదివి నీ వివేకాన్ని ఉపయోగించి ఆలోచించు. విచక్షణ అలవర్చుకో. తప్పులు దిద్దుకునే అవకాశం జీవితం అన్నిసార్లు ఇవ్వదు. ఒక కవర్ సుధా చేతిలో పెట్టి తమ ఊరికి బయలుదేరింది దేవకి. పినతల్లి మాటలు గుర్తుకొస్తుంటే ఆ రాత్రి కవర్ ఓపెన్ చేసింది సుధా. సుధా, క్రితంసారి మీ ఇంటికి వచ్చినప్పుడే నీలో వచ్చిన మార్పుని, సారీ నీలో కాదు, మీ జీవనశైలిలో వచ్చిన మార్పులు చూశాను. కుటుంబానికి, పిల్లలకి పనికి రాకుండా డబ్బు సంపాదన కోసం పరుగులు తీసే అనేక మంది భార్యాభర్తల్లాగే మీరు కూడా అదే మార్గాన్ని ఎంచుకోవటం నాకు బాధని కలిగించింది. దానికి ఒక కారణం విలాసాల సంఖ్య పెంచుకుపోవటమైతే, రెండవ కారణం ఉద్యోగం చేయకపోతే చదివిన చదువు వృధా అన్న ఆలోచన ధోరణి. మన జీవనశైలి, మనకి అవసరం లేని ఆకర్షణీయమైన వస్తువులు చాలా వేగంగా రోజుకో రకం వచ్చి మార్కెట్లో పడుతున్నాయి. వాటి ఆకర్షణకి లోబడి అవసరం లేకున్నా వాటిని పొందాలని మనం తహతహలాడుతున్నామేమో. ఆ కోరికలు తీర్చుకోవటానికి మనకున్న ఒకే ఒక మార్గం ఉద్యోగ సంపాదన. అవి మనల్ని ఎంత బలంగా లాగుతున్నాయంటే అనుబంధాలు, కుటుంబం, పిల్లల సంరక్షణ, వారి పెంపకం అన్నీ కూడా దాని ముందు సెకండరీ అయిపోతున్నాయి. సంపాదన ఒక్కటే పరమావధిగా అనిపిస్తుంది. ఫలితం కుటుంబాల్లో డబ్బు తప్ప ఇంకేమీ ఉండటం లేదు.
పిల్లలతో సమయం గడపలేని తల్లిదండ్రులు ఆ గిల్టీ ఫీలింగ్ని కప్పి పుచ్చుకోవటానికి వారిపైన డబ్బులు వెదజల్లుతున్నారు. బ్రాండెడ్ బట్టలు, విదేశీ బొమ్మలు, ఖరీదైన బళ్ళు, అందమైన సెల్ ఫోన్లు, ఇలా ఒకటేమిటి వారు అడిగిందే తడవు వారికి అందిస్తూ, వారికి విలాసాలు అలవాటు చేస్తూ, మరోపక్క సొసైటీలో తమ హోదాని చాటుకుంటూ ఉంటారు. ఇదేనా అమ్మా విద్యావంతులైన తల్లిదండ్రులుగా మీరు ఆలోచించాల్సిన పద్ధతి? ఒక్కసారి కూడా మీ వివేకం మీకు చెప్పలేదా మీరు చేస్తుంది తప్పని? సొసైటీలో మీ స్టేటస్ ఏమిటో చాటుకోవటానికి మీరు పిల్లలకు చేస్తున్న అలవాట్లు రేపు వారు కూడా సంపాదన వెంబడి పరుగులు తీసేలా చేయదా? అదలా ఉంచు. పిల్లాడి పుట్టినరోజుకి కంప్యూటర్ బహుమతిగా అడిగితే మురిసిపోతూ కొనిచ్చేసి తృప్తి పడిపోయారే తప్ప ఆ కంప్యూటర్ని వాళ్ళు ఏ విధంగా వాడుకుంటున్నారో మీ ఇద్దరిలో ఒక్కసారైనా ఒక్క రోజైనా గమనించారా? ఎలా గమనిస్తారు? మీ దగ్గర అసలు ఆ సమయం ఉంటే కదా. ఆ కంప్యూటర్ మెయిల్ ద్వారా పరిచయమై కమ్యూనికేషన్స్ పెట్టుకొని ఆ కమ్యూనికేషన్నే ప్రేమగా భావించుకొని ఇద్దరూ కలిసి వెళ్ళిపోదాం అని అనుకున్నారు. మీ కూతురు దాని బాయ్ ఫ్రెండ్. పిల్లలు కంప్యూటర్తో కేవలం ఆటలాడుకుంటారు అనే భ్రమలో ఉండే తల్లిదండ్రులకు ఇది చెంపపెట్టు కదా. అలాగే మన పిల్లలు ఇంటర్నెట్లోకి వెళ్ళి ఏమేం చూస్తున్నారో తెలుసా? చూడు సుధా, పిల్లల్ని కనేది మీరు ఆ పనిని సమర్థులని సమాజంలో నిరూపించుకోవటానికి కాదు. మీ సౌకర్యాలు విలాసాలే మీకు ముఖ్యమైనప్పుడు మీ భార్యాభర్తలిద్దరూ పోటీపడి సంపాదన కోసం పరుగులు తీయండి, ఎవరూ కాదనలేదు. కానీ అలాంటప్పుడు పిల్లల్ని మాత్రం కనకండి. వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేసి వారెలా తయారవుతున్నారో పట్టించుకోకుండా ఉంటే రేపు వారు ఎదిగాక ఎలాంటి కట్టుబాట్లు, క్రమశిక్షణ లేకుండా అనేకమైన చెడలవాట్లకి తయారు చేసి వారిని సమాజం మీదకు వదిలే హక్కు మాత్రం మీకు లేదు. పిల్లలకి సమయమిచ్చి సక్రమంగా పెంచటం చేతనైతేనే కనండి. మీ చేతుల్లో ఉంది మీ పిల్లలు మాత్రమే కాదు, దేశ భవిత కూడా. మీ సంపాదన వారి భవిష్యత్తు కోసమే కదా అనే వెధవ డైలాగ్ చెప్పొద్దు. వారి భవిష్యత్తును తీర్చిదిద్దేది డబ్బొక్కటే కాదు అన్న వాస్తవాన్ని ముందు మీరు గ్రహించండి. వర్తమానంలో వారసులు సరైన వ్యక్తులుగా తయారవుతున్నారా లేదా అనేది చూసుకోలేని మీరు వారి భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తారు? నా మాటలు చాలా పరుషంగా ఉన్నాయి కదూ? మాలాంటి పేరెంట్స్ దృష్టిలో మీరు వారి భవితకి బంగారు బాటలు వేస్తున్నారు. మీరు చాలా వివేకంగా ఆలోచిస్తున్నారు. చాలామందిని కన్సల్ట్ చేస్తున్నారు. అవసరాలని బట్టి వారు చదివించాల్సిందేనని నిర్ణయిస్తున్నారు. దానికోసం లక్షలు లక్షలు వెచ్చిస్తున్నారు.
చివరిలో మీ భుజాలు మీరే తట్టేసుకుంటున్నారు. తల్లిదండ్రులు ఇంతకన్నా ఇంకెవరూ ఏమీ చేయలేరని ఒక్క మాటలో చెప్పాలంటే వారెదిగిన తర్వాత డబ్బు సంపాదించే యంత్రాలుగా వారిని మీ నైపుణ్యాన్ని బట్టి తయారు చేస్తున్నారే తప్ప మనుషులుగా తయారవటానికి ఎమోషనల్గా వారి కోసం మీరేం చేస్తున్నారు? ఒక్కసారి ఈ ప్రశ్న నిన్ను నువ్వే వేసుకో. ఏమీ చేయటం లేదు. మీరే కాదు, ఇలా సంపాదన కోసం భార్యాభర్తలు ఇద్దరూ పరుగులు పెట్టే ఏ సంసారంలోనూ పెద్దలకి పిల్లలకి మధ్య ఎలాంటి అవగాహన ఉండదు. ఎందుకంటే అవగాహన, ఆత్మీయత పెంపొందటానికి కావాల్సింది డబ్బు కాదు, సమయం. జీవితంలో ఏది పోగొట్టుకొని దేన్ని పొందుతున్నారో తెలుసుకోవాలి సుధా. మాధవ్ సంపాదనతో హాయిగా బతకగలరు. మీరు కోరికలు పెంచుకొని నువ్వు కూడా సంపాదనలో పడ్డావు. తోటకి యజమాని ఎక్కడున్నా పర్వాలేదు, సంరక్షించే తోటమాలి దూరమైతే వెంటనే మొక్కలన్నీ వాడిపోయి ఒకనాటికి అది ఎడారిలా తయారవుతుంది. సంసారాన్ని సంరక్షించేది స్త్రీ. ఆడంబరాలను, ఆర్థిక స్వాతంత్రం ఇల్లాలు కూడా సంపాదనలో పడితే ఆ కుటుంబం అస్తవ్యస్తమవుతుంది. అది ఎదుగుతున్న పిల్లలు ఉంటే వారికి తల్లిదండ్రుల ఆలనాపాలన లేకపోతే అది అనేక రకాల విపరీత పరిణామాలకు దారితీస్తుంది. ఇదిగో ఇప్పుడైనట్లే సుధా, బాగా ఆలోచించమ్మా. మీ పిల్లలు ఇప్పుడున్న వయసులో వారికి నీ తోడు, నీ సాంగత్యం చాలా అవసరం. ఎదుగుతున్న ఆడపిల్ల మనసులో ఎన్నో ఇబ్బందులుంటాయి. ఎవరితో పంచుకుంటుందో చెప్పు. తల్లి స్నేహితురాలు కావాలి. అలాగే బయట ప్రపంచానికి చేరువవుతున్న కొడుకు పోకడలు ఏ విధంగా ఉన్నాయో నువ్వే ఒక కంట గమనించాలి. చెడు మార్గాలు వారిని ఆకర్షించకముందే అది ఎందుకు చెడో సున్నితంగా వారికి తెలియజెప్పాలి. ఇవన్నీ మానేసి నాలుగు డబ్బుల కోసం జీవితాన్ని యాంత్రికంగా మార్చుకోకండి. మాధవ్కి కూడా కొన్ని సమయాల్లో నీ తోడవసరం. పక్క వాళ్ళకి మీ హోదా ఏమిటో నిరూపించుకోవటానికి మీ కుటుంబాన్ని ఇంతలా అస్తవ్యస్తం చేసుకోవాల్సిన అవసరం ఉందంటావా? ఆలోచించు. భార్యగా, గృహిణిగా, తల్లిగా ఉండటంలో చిన్నతనం ఏమీ లేదు. అంత మాత్రాన నీ చదువు వృధా అయిపోదు. నీ పిల్లలకి నువ్విచ్చే సంస్కారాల రూపంలో అది వికసిస్తుంది. ఆలోచించు. ఇట్లు మీ పినతల్లి దేవకి. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు సంసారవనం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.